Audio Jungle.
Bharat మాతా కి. మాతరం, మాతరం.
వందే మాతరం.
మాతరం, మాతరం.
వందే మాతరం.
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి పురంధరేశ్వరి గారి నాయకత్వం. వర్ధిల్లాలి. భారత్ మాతా కీ. భారత్ మాతా కీ. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో కావలి పట్టణంలో శ్రీ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి జయంతి ఉత్సవాన్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈరోజు జరుపుకోవటం మేమందరం చాలా సంతోషిస్తున్నాం. శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులు, ముందుగా జనసంఘ వ్యవస్థాపకులు. వారు కలకత్తాలోని 1901లో ఆయన జన్మించడం జరిగింది. ఆయన విద్యాభ్యాసం అంతా కూడా కలకత్తాలో, అలాగనే బెనారస్లో కూడా చేయడం జరిగింది. శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు విద్యావంతుడు, మేధావి. ఆయన చిన్న వయసు నుంచి కూడా, బాల్యం వయసు నుంచి కూడా దేశం గురించి ఆలోచించే మహోన్నతమైన ఆశయాలు కలిగిన వ్యక్తి. శ్రీ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు ఈ దేశం గురించి ఆలోచిస్తూ ఆనాటి పరిస్థితుల్లో నెహ్రూ క్యాబినెట్లో మినిస్టర్గా ఉంటూ ఆయన నెహ్రూ గారు ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసే ఆలోచనలో పాకిస్తాన్ ఎడగొట్టేదానికి, అలాగనే కాశ్మీర్ని సపరేట్ చేసేదానికి ప్రయత్నం చేస్తే ఆనాటి పరిస్థితుల్లో దాన్ని వ్యతిరేకించిన వ్యక్తి. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు ఒకే దేశం, ఇది భారతదేశం. ఈ భారతదేశం మన తల్లి లాంటిది, దీన్ని ముక్కలు చెక్కలు చేస్తే ఒప్పుకోనని చెప్పిన వ్యక్తి శ్రీ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు. కాశ్మీర్ని ఎడగొట్టాలని చెప్పి ఆనాటి పరిస్థితుల్లో 370 ఆర్టికల్ తీసుకొచ్చి ప్రత్యేక రాష్ట్రంగా, ప్రత్యేక ప్రాంతంగా దాన్ని క్రియేట్ చేస్తుంటే వ్యతిరేకించి ఆనాటి నుంచి కూడా ఆయన ఆలోచన విధానం మారింది. ఆనాటి పరిస్థితుల్లో ఆర్ఎస్ఎస్లో జాయిన్ అయ్యి ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఉంటూ ఈ రాజకీయ శక్తిని మనం క్రోడీకరించాలా, ఈ దేశాన్ని ప్రక్షాళన చేయాలా, ఈ యొక్క జాతిని పునర్నిర్మాణం చేయాలా, కాబట్టి మనం అందరం కూడా ఒక రాజకీయ పార్టీని స్థాపించాలనే ఉద్దేశంతో ఆయన స్థాపించడం జరిగింది. జనసంఘను స్థాపించిన ఆనాటి పరిస్థితుల నుంచి ఆయన ఎంపీగా ఉంటూ అలాగనే ఈ దేశాన్ని జనసంఘ్ ఒక కొన్ని సందర్భాల్లో ఈ యొక్క దేశంలో నెహ్రూ గారి కుటుంబం ఇబ్బంది పడుతున్న సందర్భంలో జనసంఘనే భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించడం జరిగింది. కాబట్టి జనసంఘ వ్యవస్థాపకులుగా, భారతీయ జనతా పార్టీ స్థాపకులుగా ఆయన ఈ దేశాన్ని, ఈ దేశ ప్రక్షాళన చేయటానికే అనేక రకాలుగా కృషి చేయడం జరిగింది. కాబట్టి శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలను కొనసాగిస్తూ ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో ప్రతి ఒక్కరూ ఒకే దేశం, ఒకే చట్టం, ప్రతి ఒక్కరూ ఈ దేశంలో పుట్టిన కుల మతాలకు అతీతమైన దేశంగా ఉండాలి. అయితే ఈ దేశం భారతదేశం అయి ఉండాలి. ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రాణాలకి తెగించైనా సరే విదేశీయుల్ని ఇక్కడ పెత్తనం చేయనీయకుండా చేయాలని చెప్పుకున్నాడు. కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు ఇచ్చిన ఆశయాలతో, సిద్ధాంతాలతో ఈరోజు భారతీయ జనతా పార్టీ ముందుకు పోతా ఉంది. దానిలో భాగంగానే ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ముందుకు సాగటం జరుగుతుంది. కాబట్టి మేమందరం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈ దేశంలో ఆయన చెప్పిన ఆయన మాటల్ని, ఆయన నడిచిన బాటని అందరూ కూడా అనుసరిస్తా ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలను కొనసాగిస్తూ వాడవాడలా ప్రతి నగరాల్లో ఈ దేశం మొత్తం కూడా ఈరోజు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి జయంతిని జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.